పచ్చిపాలతో మెరిసే అందం, పైసా ఖర్చు లేకుండా సహజ సౌందర్యం సాధ్యం. Hi friends, welcome to Kick Media YouTube channel. ప్రతి ఒక్కరి కోరిక ముఖం కాంతివంతంగా, యవ్వనంగా ఉండడం. అందుకోసం ఎంతోమంది విభిన్న రకాల క్రీములు, ఫేస్ ప్యాక్లు, బ్యూటీ పార్లర్లు మరియు ఇతర సరుకులపై బాగానే డబ్బులు ఖర్చు పెడతారు. ముఖ్యంగా అమ్మాయిలు తమ ముఖానికి సంబంధించిన సౌందర్యంపై ఎంతో శ్రద్ధ చూపుతూ ఉంటారు. అందంగా కనిపించడం కోసం మార్కెట్లో లభించే ఖరీదైన క్రీములు, సౌందర్య ఉత్పత్తులను ఉపయోగిస్తూ ఉంటారు. అయితే ఇవి కొన్నిసార్లు సైడ్ ఎఫెక్ట్స్ కలిగించే అవకాశం కూడా ఉంటుంది. అందుకే పచ్చిపాలను సౌందర్య సాధనంగా వాడటం చాలా మంచిది. ఇంట్లో తేలికగా లభించే పచ్చిపాలు చర్మంపై అద్భుతమైన ప్రభావం చూపిస్తాయి. పచ్చిపాలను toner గా వాడటం వల్ల చర్మం బిగుతుగా మారడమే కాకుండా చర్మపు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. పచ్చిపాలలో లాక్టిక్ యాసిడ్ ఉంటుందని తెలుసుకున్నారా? ఇది చర్మం లోపల భాగాల్ని క్లీన్ చేస్తుంది, మొటిమలు రావటాన్ని నివారిస్తుంది. పచ్చిపాలను సరైన విధంగా వాడితే చర్మం మెరిసిపోవడం సులభమే. పైగా ఇది సహజ పద్ధతిలో అందాన్ని పెంచే అద్భుతమైన మార్గం. అయితే పచ్చిపాలను ఎలా వాడాలంటే, ఏ సమయంలో ఎలాంటి పద్ధతిలో అప్లై చేస్తే మంచి ఫలితం వస్తుందో తెలుసుకోవాలంటే మీకు సహనం కావాలి. రోజువారీ ఋతువులు, కాలుష్యం కారణంగా చర్మం ఎప్పటికప్పుడు మురికి పొగై చర్మపు అందం తగ్గిపోవచ్చు. అందుకే సహజ సౌందర్యాన్ని కాపాడుకునే విధంగా పచ్చిపాలను వాడటం మంచిది. పచ్చిపాలతో చర్మంపై మెరిసే కాంతిని పొందాలంటే ఇక్కడ ఇచ్చిన సింపుల్ టిప్స్ పాటించడం ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ముఖం కాంతివంతంగా, యవ్వనంగా ఉండాలని ప్రతి ఒక్కరి కోరిక. ఇక అమ్మాయిలైతే అందం కోసం ఎక్కువగా ఆరాటపడుతుంటారు. అందుకోసం ఖరీదైన ఫేస్ క్రీములు, బ్యూటీ పార్లర్ను ఆశ్రయిస్తున్నారు. అయితే ఇలాంటి పరిష్కారాలతో సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. కానీ ఇంట్లో ఈజీగా లభించే పచ్చిపాలు మీ అందాన్ని రెట్టింపు చేస్తాయని చెబుతున్నారు. పచ్చిపాలతో సహజ సౌందర్యం ఎలా పొందవచ్చునో ఇక్కడ తెలుసుకుందాం. పచ్చిపాలు మీ స్కిన్పై toner గా పనిచేస్తాయి. ఇందుకోసం రాత్రి పడుకునేటప్పుడు చర్మానికి పచ్చిపాలను అప్లై చేయాలి. దీనివల్ల స్కిన్ బిగుతుగా మారుతుంది. పచ్చిపాలలోని లాక్టిక్ యాసిడ్ చర్మ లోపల భాగాన్ని క్లీన్ చేయడమే కాకుండా మొటిమలు రాకుండా చేస్తుంది. ఇందుకోసం ఒక గిన్నెలో పచ్చిపాలు తీసుకోవాలి. దీనిలో కొద్దిగా రోజ్ వాటర్ కలపాలి. దీన్ని ముఖానికి రాసుకొని సర్క్యులర్ మోషన్లో మసాజ్ చేయాలి. ఇది డెడ్ స్కిన్ను శుభ్రపరుస్తుంది. మృత కణాలను తొలగించి చర్మానికి పునర్జీవనాన్ని ఇస్తుంది. ముఖాన్ని కాంతివంతంగా మారుస్తుంది. మీ ముఖాన్ని క్లీన్ చేసేందుకు పచ్చిపాలను ఉపయోగించడం వల్ల మీ ముఖంలో మంచి గ్లోని చూస్తారు. ఇది మీ ముఖంపై పేరుకుపోయిన మురికిని పోగొట్టడమే కాకుండా సహజ తేమని అలానే ఉండేలా చేస్తుంది. ఇది చర్మానికి పోషణ, తేమని అందిస్తుంది. మలినాల వల్ల చర్మరంధ్రాలు మూసుకుపోకుండా కాపాడుతుంది. సున్నితమైన చర్మం, పొడి చర్మం ఉన్నవారిలో మృదువుగా మారాలి అంటే పచ్చిపాలు, తేనె బెస్ట్ టిప్గా పనిచేస్తుంది. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసి ముఖానికి అప్లై చేయాలి. పదిహేను నిమిషాల తరువాత సాధారణ నీటితో శుభ్రం చేసుకోవాలి. చర్మం మృదువుగా మారుతుంది. ఎండ మరియు వేడి కారణంగా వచ్చే ట్యాన్, పిగ్మెంటేషన్ వంటి సమస్యలను పచ్చిపాలతో అదుపులో ఉంచవచ్చు. అంతేకాకుండా పాలతో చర్మం ఛాయను మెరుగుపరుచుకోవచ్చు. దీనిలో అధిక మోతాదులో లభించే లాక్టిక్ యాసిడ్ చర్మం ఛాయను పెంచడంలో సహాయకారిగా పనిచేస్తుంది. చర్మం పొడిబారితే దీనికి పచ్చిపాలు చక్కని పరిష్కారం చూపుతుంది. పచ్చిపాలల్లో రెండు చుక్కల బాదం నూనె వేసి చర్మానికి పట్టించి ముప్పై నిమిషాల పాటు వదిలేయాలి. ఇలా కొన్ని రోజుల పాటు చేస్తే చర్మానికి తగినంత తేమ అంది పొడిబారడం తగ్గుతుంది. పచ్చిపాలతో చర్మ సౌందర్యం ఎలా పొందాలో తెలుసుకోవడానికి ముందుగా పచ్చిపాల యొక్క ప్రయోజనాలు మరియు దాని ఉపయోగాలను వివరిస్తూ వివరంగా తెలుసుకుందాం. పచ్చిపాల ప్రయోజనాలు. సహజ toner. పచ్చిపాలు చర్మంపై toner గా పనిచేస్తాయి. చర్మాన్ని క్లీన్ చేయడమే కాకుండా దానికి బిగుతు కూడా ఇస్తాయి. పచ్చిపాలలో ఉండే లాక్టిక్ యాసిడ్ చర్మం లోపల కూరుకుపోయిన మురికిని క్లీన్ చేసి మొటిమలు రాకుండా చేస్తుంది. ఈ పద్ధతి ద్వారా చర్మం కాంతివంతంగా మారుతుంది. చర్మం కాంతివంతంగా మారుతుంది. పచ్చిపాలను రాత్రి పడుకునే ముందు ముఖానికి రాసి మసాజ్ చేయడం ద్వారా చర్మం ప్రాచీనంగా కాంతివంతంగా మారుతుంది. పచ్చిపాలు చర్మంలోని మృత కణాలను తొలగించడం ద్వారా కొత్త కణాల అభివృద్ధిని ప్రోత్సహిస్తుంది.
దీంతో ముఖం మృదువుగా మారి సహజ అందాన్ని పొందుతుంది. పిగ్మెంటేషన్ మరియు ట్యాన్ కంట్రోల్. ఎండ మరియు వేడికి గురైనప్పుడు చర్మం పిగ్మెంటేషన్, ట్యాన్ వంటి సమస్యలకు గురవుతుంది. ఇలాంటి సమస్యలను నియంత్రించడానికి పచ్చిపాలు చక్కని పరిష్కారం. పచ్చిపాలలో ఉండే లాక్టిక్ యాసిడ్ చర్మం రంగును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మృదువైన చర్మం. పొడి చర్మం లేదా సున్నితమైన చర్మం ఉన్నవారికి పచ్చిపాలు మరియు తేనె కలిపి వాడడం ఎంతో ప్రయోజనకరం. పచ్చిపాలలో తేనెను కలిపి ముఖానికి అప్లై చేసి పదిహేను నిమిషాల తరువాత కడిగేస్తే చర్మం మరింత మృదువుగా మారుతుంది. చర్మం తేమను కాపాడుతుంది. పచ్చిపాలను చర్మానికి రాస్తే చర్మం లోపల తేమ నిల్వ ఉంటుంది. పచ్చిపాలలో ఉండే పోషకాలు చర్మానికి తేమను అందించి పొడిబారడాన్ని నివారిస్తాయి. ఇలా చర్మం తేమతో నిండిపోవడమే కాకుండా సౌందర్యంగా కూడా మెరుగుపడుతుంది. మురికి తొలగిస్తుంది. పచ్చిపాలను ముఖానికి అప్లై చేయడం ద్వారా ముఖంపై పేరుకున్న మురికిని సులభంగా క్లీన్ చేయవచ్చు. దానితో పాటు చర్మం లోపల ఉండే చర్మ రంధ్రాలు కూడా క్లీన్ అవుతాయి. ఎక్స్ఫోలియేషన్. పచ్చిపాలను చర్మంపై రాస్తే చర్మంపై ఉన్న మృత కణాలను తొలగించడంలో సహాయపడుతుంది. పచ్చిపాలలో ఉండే లాక్టిక్ యాసిడ్ సహజ ఎక్స్ఫోలియేటర్గా పనిచేస్తుంది. పచ్చిపాలతో యవ్వనత్వం. పచ్చిపాలను సౌందర్య రహస్యంగా వాడడం వలన యవ్వనాన్ని చాలా కాలం పాటు కాపాడుకోవచ్చు. లాక్టిక్ యాసిడ్ పాత చర్మాన్ని తొలగించి కొత్త చర్మాన్ని పునర్జీవింపజేస్తుంది. దీనివల్ల యవ్వనత్వం కాపాడుకోవచ్చు. పచ్చిపాల యొక్క విశేష సౌందర్య ప్రయోజనాలు మరియు దాని ఉపయోగాలు ఇప్పుడు పూర్తిగా మీకు తెలుసు. పచ్చిపాలు సహజమైన toner గా మాత్రమే కాకుండా చర్మాన్ని కాంతివంతంగా, యవ్వనంగా ఉంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ముఖ్యంగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీ చర్మానికి తగినంత పోషణను అందించడం పచ్చిపాల యొక్క ప్రత్యేకత. పచ్చిపాలలో ఉండే లాక్టిక్ యాసిడ్ చర్మానికి మృదుత్వాన్ని మరియు తాజాదనాన్ని అందించడంలో సహాయపడుతుంది. ఎండా వేడిలో పనిచేసే వారికి ట్యాన్, పిగ్మెంటేషన్ వంటి సమస్యలను కూడా పచ్చిపాలతో తేలికగా ఎదుర్కోవచ్చు. అందంగా ఆరోగ్యవంతమైన చర్మం పొందడానికి పచ్చిపాలను ఈ విధంగా ఉపయోగించడం చాలా సులభమైన పద్ధతి. ఈ యూస్ఫుల్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.